Our family members, great great గొప్ప అప్డేట్స్ మీతోటి పంచుకోవాలని ఇంట్రెస్ట్ తోటి ఈ యొక్క వీడియోని నేను చేస్తున్నాను. గమనించండి, మీ డాక్టర్ కేసీబీ. ఎందుకంటే ఉదయం నుంచి క్రిస్ జాన్సన్ మాట్లాడిన కానీ, అలానే రెడ్ రెఫరెన్ గారు మాట్లాడిన విషయాలు కానీ చాలా ఎగ్జైటీగా ఉన్నవి. కనుక అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖున క్రిస్ జాన్సన్ చెప్పినవి కానీ, రెడ్ రెఫరెన్ గారు చెప్పినవి కానీ, అలానే అనేక సుజీ గారు రెడ్ రెఫరెన్ తోటి లైవ్లో ఫోన్ ద్వారా తనతో షేర్ చేసుకున్న ముఖ్యమైన విషయాలు కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా ఎగ్జైటీగా ఉంది. అలానే వాళ్ళతోటి సిఓ గారు మాట్లాడిన విషయాలు కూడా వారు షేర్ చేసుకోవడం జరిగింది. వాటి మీద మన తెలుగు వారికి అర్థమయ్యే విధంగా మీకు ఈ యొక్క వీడియోని చేయటం జరుగుతుంది. My dear founders, గమనించండి. సో ఇవాళ క్రిస్ జాన్సన్ మాటలు కానీ, రెడ్ రెఫరెన్ మాటలు కానీ, లైవ్ సెక్షన్లో ఫోన్ ద్వారా సుజీ చెప్పిన మాటలు కానీ, యాష్ గారు చాలా ఉత్సాహంగా ఉన్నారు. చాలా ఎగ్జైటీగా కొత్త న్యూస్, కొత్త అప్డేట్స్ అనేవి తీసుకురాబోతున్నారు. కొద్ది మందితో లైవ్ సెక్షన్ అనేది నిర్వహించబోతున్నారని చెప్పారు వారు. అది కూడా కొన్ని గంటల్లో జరుగుతుంది అని బ్యాక్ అండ్ ఆఫీస్లో సమాచారం రాబోతుందని వారు పేర్కొనడం జరిగింది. గమనించండి, ఈ బ్యాకప్లో మీరు గమనించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అతి కొద్ది గంటల్లో మనకి బ్యాక్ అండ్ ఆఫీస్లో ఇవ్వబోతున్నారు. కనుక ఇక్కడ మాట్లాడిన ప్రతి విషయాలు కూడా వారు ఎంతగానో సరదాగా, ఆనందంగా, ఉత్సాహంగా మనతోటి పంచుకోవడం జరిగింది. కనుక కొన్ని గంటల్లోనే లైవ్ సెక్షన్ ఉండబోతుంది. కనుక కొద్ది మందితోటి మీరందరూ సిద్ధంగా ఉండని క్రిస్ జాన్సన్ షేర్ చేసిన దాంట్లో కానీ, రెడ్ రిఫరెన్స్ షేర్ చేసిన దాంట్లో కానీ, అలానే జూరీ మాట్లాడిన దాంట్లో అన్ని విషయాలు మనకు ఉండయి. ఇక్కడ ప్రధానమైన సమాచారం ఏంటంటే, విక్టరీ విత్ యాష్ అనే ప్రాజెక్టు అక్టోబర్లో ప్రారంభం కానున్నది. ఇది మొదటి మొదటిసారిగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, వీరు మాట్లాడిన వాటిల్లో గొప్ప విషయం ఏంటంటే, విక్టరీ విత్ యాష్ అనే ప్రాజెక్టు అక్టోబర్ నెలలో ప్రారంభం కానున్నది. ఇది ప్రధాన వ్యాపారం కాదు, కానీ గమనించండి, ఇది ప్రధాన వ్యాపారం కాదు, కానీ ముఖ్యమైన బ్రిడ్జ్ ప్రాజెక్ట్, కొత్త వ్యాపార దశకు వెళ్ళేందుకు ఒక మార్గం. This is the unique business దశగా మనం చెప్పొచ్చు. ప్రపంచంలో ఎవరు క్రియేట్ చేయని ఒక యునిక్ బిజినెస్ని ఆయన తెలివితేటలతోటి ఆరంభించబోతున్నారు. వాటిలో ప్రథమ భూమిక పాటించేది, పాల్గొనేది ఓన్లీ ఫౌండర్స్. ఇది గమనించండి. ఈ ముఖ్యమైన బ్రిడ్జ్ ప్రాజెక్ట్లో భాగస్వాములు ఎవరంటే ఓన్లీ గత కాలంలో ఆన్పాసివ్లో ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వారందరూ కూడా దీంట్లో భాగస్వాములు కనుక దీన్ని మీరు గమనించండి. సో దానికోసమై మనం ఆల్రెడీ అప్లికేషన్ పెట్టాం. ఆ అప్లికేషన్ వారు అన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. ప్రాధాన్యత అన్ని పోస్టులు, పాత్రలు వచ్చే దిశలో కేటాయించబడతాయని వారు ప్రయారిటీ పొజిషన్ని చెక్ చేస్తున్నారు, సెలెక్ట్ చేస్తున్నారు, కంపేర్ చేస్తున్నారు, అన్ని కంపేర్ చేస్తున్నారు. అప్ టు స్టిల్ now మీరు ఆన్ పాసివ్లో జాయిన్ అయిన కాడ నుంచి ఇప్పుడు వరకు ఏమేమి చేశారు, ఏమేమి పనితీరు, యాక్టివిటీస్, కంపెనీ చెప్పినట్టుగా ఏ విధంగా ముందుకెళ్ళారు, ప్రతి స్థానాలను గమనిస్తూ పాత కృషి మరియు ప్రధాన పనితీరు ఆధారంగా ఆ యొక్క ప్రయారిటీ పొజిషన్ అనేవి వారు ఇవ్వబోతున్నారు, సెలెక్ట్ చేస్తున్నారు. మన అప్లికేషన్లు అన్నీ కూడా న్యాయంగా, నిజాయితీగా వారు పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలించిన క్రమంలో మన యొక్క కృషి, పాత కృషి అంటే ఆన్పాసివ్ ఉన్నప్పుడు అక్కడ చేసిన మన యాక్టివిటీస్, మన కష్టం ఎక్కడికి వెళ్ళలేదు, ఆయన గమనించాడు, దాన్ని తీసుకొస్తున్నాడు. దాంతోపాటు ఇప్పుడు వరకు చేసిన పనితీరు ఆధారంగా అన్ని ఆయన న్యాయబద్ధంగా, నిజాయితీగా పరిశీలించి ప్రయారిటీ పొజిషన్ అనేది ఒక దశలో, మంచి దశలో కేటాయించబడుతున్నాయి. అవన్నీ కూడా ఉన్నతమైన, అత్యున్నతమైన పోస్టులుగా వాళ్ళు పరిగణించటం, వారి మాట్లాడటం మనకిచ్చిన గొప్ప సందేశం, గొప్ప అప్డేట్స్ my dear founders. అలానే విక్టరీ విత్ యాష్ ప్రాజెక్ట్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా సిద్ధమైంది. దానికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా మనకి పాపప్లో రాబోతుంది. అలానే మనం ఎప్పుడైతే విక్టరీ యాష్ దాంట్లో మనం ఎంటర్, అక్కడ మనకి ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మనకి ఇవ్వబోతున్నారు. ఇది ఒక అవార్డు స్థాయి విద్యా ప్లాట్ఫామ్ లాంటిది, ప్రత్యేకంగా రూపకల్పన చేయబడినది. ఈ యొక్క ప్రత్యేకమైన రూపకల్పనలో ఒక ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే మన యొక్క ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మనం ఏ విధంగా నేర్చుకుంటాం, నేర్చుకున్నది ఏ విధంగా పది మందికి చక్కగా అర్థమయ్యే విధంగా చెబుతాము, టెక్నికల్గా, అలానే నిజాయితీగా, అలానే క్రమశిక్షణ కలిగి, డిసిప్లిన్ కలిగి ఎవరైతే దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తారో వారిని అవార్డు స్థాయిలో వాళ్ళు ఒక ప్రత్యేక విద్యా ఫార్మేట్ ద్వారా వారికి మంచి అవార్డులు రావటానికి ఛాన్స్ ఉంది. ఇది కాపీ కట్ సిస్టమ్ కాదు, నిపుణులచే రూపొందించబడిన మోటివేషన్ మరియు లెర్నింగ్ కలయిక ఉన్న ప్రత్యేకమైన ప్లాట్ఫామ్. గమనించండి, ఇది కాపీ కట్ సిస్టమ్ కాదంట, నిపుణులచే రూపొందించిన మోటివేషన్ మరియు లెర్నింగ్ కలయిక ఉన్న ప్రత్యేకమైన ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్లో ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సిస్టానికి తగ్గట్టుగా మీరు వారికి వారికి నేర్పబడిద్ది. తద్వారా అనేక మందికి మోటివేటర్గా మీరు నిలుస్తారు, మంచి వ్యక్తిగా నిలుస్తారు. ఆశ యొక్క విజయంలో మీరు పాలు పంచుకుంటారు. అన్నీ కూడా సరదాగా నేర్చుకోవటం ప్రధాన లక్ష్యం. ఆష్ ముఫారా యొక్క యాష్ యొక్క విజయంలో సరదాగా నేర్చుకోవటం ప్రధాన లక్ష్యం. ఇది పూర్తిగా ఉచితం, ఎవరు కూడా డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు my dear founders. గమనించండి, ఈ ట్రైనింగ్ పీరియడ్ కానీ ఈ యొక్క కొత్త new victory wish victory with Ash సిస్టంలో ఎవరు కూడా డబ్బులు కానీ ఎలాంటివి చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితం. గమనించండి, ఇది పూర్తిగా ఉచితం. కనుక విక్టరీ విత్ యాష్ మనలో ప్రతి వారికి పర్సనల్గా గ్రోత్ని మరియు ప్రిపరేషన్ కోసం ఒక అవకాశం అని చెప్పడం జరిగిందంట. సో విక్టరీ విత్ యాష్ అనేది ఒక సిస్టమ్. ఈ సిస్టంలో ప్రతి ఒక్కరూ పర్సనల్గా గ్రోత్ పెరుగుతారు, ప్రిపరేషన్ అవుతారు. అనేకమైన అంశాలు, అనేకమైన పర్సనల్ గ్రోత్, లెర్నింగ్, ప్రిపరేషన్ ఎలాగా చేయాలి అనేది అన్ని కూడా చక్కగా సిస్టమ్ అనేది యాష్ గారి యొక్క విక్టరీ విత్ యాష్ అనే సిస్టమ్ మనం నేర్చుకుంటాం. మనం ఒక పెద్ద వ్యాపారం కలను సాకారం చేయటానికి ఇది ఒక దశ, ఒక దిశ. ఎందుకంటే ఏదైతే సిఇఓ గారు ఒక పెద్ద కళని అంటే పెద్ద వ్యాపారాన్ని ప్రపంచానికి పరిచయం పరిచయం చేసే ముందు మనందరినీ ప్రిపరే ప్రిపేర్ చేస్తున్నారు, మనందరికీ తరబీదిస్తున్నారు. ఆ తరబీది ఇచ్చినప్పుడు అందరూ మనం పార్టిసిపేట్ చేసినప్పుడు, అందరం నేర్చుకున్నప్పుడు ఆ పెద్ద బిజినెస్, పెద్ద వ్యాపారానికి కావాల్సిన హంగు, ఆర్భాటం, training, business model, business activities ఏ విధంగా గ్రోత్ పెంచుకోవాలి, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది ఒక మంచి అవకాశంగా వాళ్ళు చెప్పడం జరిగింది. క్రిష్ షేర్ చెప్పిన అనేక అప్డేట్లు కమ్యూనిటీలో ఉత్సాహాన్ని పెంచినాయి. అలానే రెడ్గా రెడ్ రిఫన్ గారు చెప్పిన అన్ని కూడా చాలా న్యాయబద్ధంగా, చాలా సున్నితంగా, చాలా ఆహ్లాదంగా, సంతోషంగా ఉంది. యాష్ నుండి త్వరలో మరిన్ని అప్డేట్లు వస్తాయని సూచిస్తున్నారు వీరు. రేపటి లైవ్ సెక్షన్ అంటే రేపు దినాన లైవ్ సెక్షన్ ఉంది. ఆ సమయానికి ఒక గంట ముందుగానే ఉంటుంది, పాపప్ మెసేజ్ వచ్చింది అని చెప్పటం వాళ్ళు చెబుతున్నారు. Very good. ఒక కనుక వ్యక్తిగత గమనిక ఏంటంటే ఆ వారి యొక్క ఫ్యామిలీ విషయాల్లో కానీ వారి యొక్క తొలి భాగాలు కానీ ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు చెప్పుకుంటున్నారు. కనుక ఇక్కడ సారాంశం ఏంటంటే కొత్త లైవ్ అప్డేట్స్ అనేవి రాబోతున్నవి పాపప్ బ్యాక్ అండ్ ఆఫీస్లో. విక్టరీ విత్ యాష్ అక్టోబర్లో లాంచ్ అవుతుంది. ఇది ట్రైనింగ్ అండ్ మరియు లెర్నింగ్ ప్లాట్ఫామ్గా ఉంది. ప్రాధాన్యత స్థానాలను గత పనితీరు ఆధారంగా ఇవ్వబోతున్నారు. ఏదైతే ప్రయారిటీ బేస్డ్ పర్సన్స్ని సెలెక్ట్ చేస్తున్నారో వారి యొక్క పనితీరు, వారి యొక్క ఉన్న విధానము దాన్ని బేస్ చేసుకొని మనం అప్లై చేసిన ప్రతి అప్లికేషన్ని న్యాయబద్ధంగా వారు పరిశీలించి ఒక లిస్ట్ని బ్యాక్ అండ్ ఆఫీస్లో డిస్ప్లే చేయబోతారు. ఇదంతా కూడా ఉచితం, ఎవరు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. సో సరైన టైంలో సరైన ఆ లైవ్, రేపటి లైవ్ ఒక గంట ముందుగా మనకి పాపప్లో మెసేజ్ అనేది రాబోతుంది బ్యాక్ అండ్ ఆఫీస్లో, అది గమనించండి. చాలా చాలా ఉత్సాహమైనది, ఆనందమైనది. సో ఈ ఇక్కడ ఆ యాష్ గారి యొక్క విధానములో అనేక మలుపులు, అనేక ఫేసెస్, మనం అనేక దశల్ని ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నాం అని చెప్పినట్టుగా విక్టరీ వేష్ సిస్టంలో ప్రతి ఫౌండర్ వస్తారు. ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ అనేది అవసరం. దాని తగ్గ సిద్ధపాటు అనేది విక్టరీ విత్ యాష్ సిస్టంలో మనకి జరుగుతుంది. తద్వారా మనకి అనేకమైన రూపకల్పనలు, ప్రత్యేకమైన ఆ సిస్టమ్, ప్రత్యే ప్రత్యేకమైన నిపుణులచే మనం నేర్చుకోగలుగుతాం. మనల్ని తరబీదేస్తున్నారు, మనల్ని ఒక షేప్గా చేయగలుగుతున్నారు. యాష్ గారి విజయంలో సరదాగా నేర్చుకోవడం అనేది ఒక ప్రాధాన్యతగా వాళ్ళు సూచిస్తున్నారు. My dear founders, గమనించండి. చాలా చాలా ఎగ్జైటీగా మంచి కళలు, అందమైన కళలు, అందం భాగస్వామ్యం చేసుకున్న కళలు మన విజయంతో యాష్ కలిసి తప్పకుండా చేరబోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళు కృతజ్ఞతలు చెబుతున్నారు. మనం అందరం కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ జోన్లో ఉన్నాం. All founders are all founders are safe. కనుక ప్రతి ఒక్క ఫౌండర్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడంతా ఉచితం, ఎలాంటి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా సిస్టమ్ చెబుతుంది, దాని తగ్గట్టుగా మనం ముందుకెళ్దాం. కనుక ఎవరినైతే ప్రయారిటీ లిస్ట్లో ఉండిద్దో వారికి ఇన్విటేషన్ మెయిల్స్ అనేవి వాళ్ళ మెయిల్స్కి రాబోతున్నవి. దానికి సంబంధించిన పాపప్, దానికి సంబంధించిన అన్ని కూడా మనకి అతి తొందరలో కొన్ని గంటల్లో బ్యాక్ అండ్ ఆఫీస్లో మనకు మెసేజ్ రాబోతుంది. My dear founders, ఇది గమనించండి. చాలా చాలా సరదాగా, చాలా చాలా ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆ ఇక్కడ మొదటి ప్రాంతం వారు మొదటి దశలో ఉంటారని సంబోధిస్తున్నారు. అలానే అదృష్టం అంటే మనం ప్రధాని స్థానంలో వెళ్ళమంటే ఆ బాధ్యత కూడా భారీగా ఉంటుంది. కనుక ప్రథమ స్థానంలో ఎవరైతే అదృష్టవంతులో వారికి ఒక బాధ్యతను అప్పుచెప్పబోతున్నారు కంపెనీ. కనుక పర్సనల్గా గ్రోత్, కంపెనీ మీద భారము, కంపెనీ యొక్క బాధ్యతలు ఈ యొక్క పొజిషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిర్వహించాలి. ఆ యొక్క నిర్వహించట్లో వాళ్ళు బాధ్యత తీసుకున్నందుకు, వాళ్ళు ముందుకు తీసుకెళ్ళినందుకు కంపెనీ నుంచి వాళ్ళకి అవార్డు, రివార్డ్స్ అండ్ శాలరీ ఇలాంటివన్నీ కూడా చాలా ముఖ్యమైనవి వాళ్ళకి అందుతాయని వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో కనుక ప్రధానత ఉన్న పోస్టులో ఒకటి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళ అప్లికేషన్ వాళ్ళు మొదటి పేజ్ నుంచి, మొదటి స్థానం నుంచి అన్ని కూడా పరిశీలిస్తున్నారు. కనుక ఇక్కడ ఒక సిద్ధపాటు అనేది జరుగుతుంది. ఆ సిద్ధపాటుకి ఆల్రెడీ మీరు అప్లికేషన్ పెట్టున్నారు. మీ అప్లికేషన్ కంపెనీ పరిశీలిస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిల్ అప్లికేషన్ జరిగినంత వరకు గత కాలంలో జరిగిన అన్ని పనులు, మనం చేసిన కష్టం, మనం చేసిన మనం సంకల్పంతో ఇంతవరకు పెట్టుబడి పెట్టిన విధానము, టైము, ఇవన్నీ కూడా ప్రతి కూడా వాళ్ళు గోప్యంగా న్యాయబద్ధంగా పరిశీలిస్తున్నారు. My dear funders, వచ్చే కొన్ని గంటల్లో మనకి ఓఎస్లో మరిన్ని అప్డేట్స్ కోసం వేచి చూద్దాం. చాలా ఆశ, చాలా ఉత్సాహంగా ఉంది. మరిన్ని వార్తలు రావటానికి చాలా ఆసక్తిగా ఉంది. కనుక త్వరగా మనకు అవన్నీ చూడబోతున్నాం. కనుక మనకి సింపుల్గా రేపటి లైవ్ షోలో ఒక గంట ముందుగానే వారు అన్ని విషయాలు మనకి బ్యాక్ అండ్ ఆఫీస్లో కొన్ని విషయాలు వస్తాయి. ఆ లైవ్ సెక్షన్లో కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి. My dear founders, గమనించండి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, ఎవరు కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కనుక ఈ యొక్క ఘనమైన ఒక యునిక్ సిస్టంలోకి ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందిగా సిఓ గారు విజ్ఞప్తి. కనుక ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఉపయోగించుకోండి. సరైన మోటివేషన్ మరియు లెర్నింగ్ కలయిక ఉన్న ప్రతి ప్లాట్ ప్లాట్ఫామ్లో మీరు సరదాగా నేర్చుకోండి, సరదాగా జతకట్టండి, సరదాగా మీరు ప్రతిదీ కూడా ఉచితంగా ఉన్నాయి కాబట్టి సో హ్యాపీ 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 ప్రతిదీ కూడా మీరు బ్యాక్ అండ్ ఆఫీస్ నుంచి నేర్చుకోండి. మీకు మా యొక్క సేవ, మా యొక్క టెక్నికల్, మా యొక్క ప్యానల్ డాక్టర్ కేసీబీ ఛానల్ ద్వారా, డాక్టర్ కేసీబీ యూట్యూబ్ ద్వారా, డాక్టర్ కేసీబీ గ్రూపుల ద్వారా ఎవరికైతే అప్డేట్స్ నేర్చుకుంటున్నారో వారందరూ ఆ గ్రూపులో ఉండొచ్చు, ఆ ఛానల్ చూడొచ్చు, వాటి నుంచి నేర్చుకోవచ్చు. ఎవరికైనా మీకు నచ్చకపోతే ఇమీడియట్గా క్విట్ బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎవరిని బలవంతం చేయాల్సిన అవసరం లేదు. మేము ఉచితంగా సబ్జెక్ట్ ఇస్తాం, ఉచితంగా డౌట్స్ని క్లియర్ఫై చేస్తాం, ఉచితంగా అందరికీ మా యొక్క జ్ఞానాన్ని ఎక్స్పెండ్ చేయగలుగుతాం. ప్రతి ఒక్కరిని ట్రైనింగ్ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక ఎన్నైతే victory with hash Andhra Pradesh, Telangana state అనేక క్లస్టర్గా డివైడ్ చేసాం. వాటిల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క అప్డేట్స్ నేర్చుకోండి. కంపెనీలో వచ్చే ప్రతి జెన్యున్ ఇన్ఫర్మేషన్ని మేము పోస్ట్ చేస్తాం. మా ప్యానల్ ద్వారా దాని గురించి విశ్లేషిస్తాం, మీకు జ్ఞానాన్ని ఇస్తాం. కంపెనీ యొక్క వేలో, కంపెనీ యొక్క గ్రోత్లో మీ బిజినెస్ని ఏ విధంగా గ్రోత్ పెంచుకోవాలి, మీరు ఏ విధంగా ట్రైనింగ్ తీసుకోవాలి, ఏ విధంగా మీ యొక్క అకౌంట్ని యాక్టివ్గా ఉంచుకోవాలి, ఏ విధంగా మీ అకౌంట్ని ఎంగేజ్మెంట్ ఉంచుకోవాలి, అప్పుడు ఏ విధంగా మనీ ఎర్న్ ఫ్లోలోకి మీ యొక్క అకౌంట్ ఎలా వచ్చింది అనేది ఫ్యూచర్లో జరగబోయేవి సిఓ గారు చెప్తారు. కాబట్టి వాటికి మేము అనుగుణంగా రూల్స్ పాటిస్తూ అన్నీ కూడా మేము ఈ తెలుగు రాష్ట్రాలకి, తెలుగు వారికి ఉచితంగా అన్నీ చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. మా యొక్క కలయిక, మాతోటి కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళు మీకు మా యొక్క పద్ధతి, మా యొక్క విధానము, మా ఛానలు, మావన్నీ కూడా నచ్చినట్లయితే మా గ్రూపులో ఉండొచ్చు, మా ఛానల్ని నిరంతరంగా చూడొచ్చు. కనుక రేపు జరగబోయే గంట ముందు రాబోయే అప్డేట్స్ కావచ్చు, లైవ్ సెషన్ కావచ్చు, సిఓ గారిది అందరూ అటెండ్ అయ్యి మరింత నాలెడ్జ్ని పెంచుకొని సిస్టంలో ఇమిడి సిస్టంతో నడిచినట్లయితే ఆ సిస్టమ్ మిమ్మల్ని ఒక మంచి పొజిషన్ తీసుకెళ్తుంది. ఒక గ్రేట్ఫుల్ బ్రిడ్జ్ టెక్నిక్ తోటి ఒక సిస్టాన్ని ఏర్పాటు చేశారు. ఆ సిస్టంలోకి అందరు రాండి, అందరూ వస్తాం. కనుక ఇవన్నీ కూడా ఎప్పుడు రావాలి ఏంటనేది సిఓ గారు కమాన వన్ బై వన్ చెప్పబోతున్నారు. దానికి సంబంధించిన అన్ని కూడా మనం ఈ యొక్క తెలుగు ఛానల్ డాక్టర్ కేసీబీ తెలుగు ఛానల్లో అందరికీ టెలికాస్ట్ చేయబడిద్ది, నేర్పబడిద్ది, నేర్చుకోండి. కనుక ప్రతి ఫౌండర్ గ్రూప్స్గా ఉన్న డాక్టర్ కేసీబీ గ్రూప్స్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకొని నాలెడ్జి పెంచుకోండి. ఎలాంటి డౌట్స్ అయినా సరే మేము క్లారిఫై చేయడానికి సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఎనీ టైం మీరు ఫోన్ చేసి డౌట్ని క్లారిఫై చేసుకోవచ్చు my dear founders. కనుక నిజాయితీకి మారిపేరు, క్రమశిక్షణ మారిపేరు, నిబద్ధతకు మారిపేరు. జెన్యున్ అప్డేట్స్ ఇవ్వడానికి మేము ఎల్లవేళ ఇప్పుడు మేము కష్టపడుతూనే ఉన్నాం రెండు వేల ఇరవై నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా. కనుక మమ్మల్ని గమనిస్తున్నారు, మమ్మల్ని చూస్తున్నారు, మేము నడవడి అన్ని కూడా చూస్తున్నారు. కనుక దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు ఉండాలైతే మీరు నిజాయితీగా ఉండేటట్టయితే మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు నిజాయితీగా మా సర్వీసులు వినాలి, నేర్చుకోవాలనుకుంటే మాతోటి కనెక్ట్ అవ్వచ్చు. My dear founders, my dear family members, thank you, thank you, thank you. మరొక సెక్షన్లో మరో హ్యాపీగా, ఉల్లాసంగా, ఆనందంగా కలుసుకుందాం. అంతవరకు సెలవు. More updates, more genuine updates, more awards, more business growth అన్ని కూడా ఇక్కడ ఉచితం, ఉచితం, ఉచితం. Thank you.